ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అభిషేకాలు, కుంకుమ పూజలు, హోమాలు, మహాహారతి కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు బుసా శ్రీనివాస్, కోశాధికారి కటకం కిషన్, ప్రత్యేక ఆహ్వానితులు చీకోటి శ్రీహరి, సేవా కార్యక్రమాల committee chairman Katakam Janardhan, food committee member Satish, Shri Patha Ramesh, Aryavysya నాయకులు, మహిళా సోదరి సోదరిమణులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తెప్పించడం జరిగింది. ఈ కలశాలలో వాటిని అజేసి కుంభాభిషేకము, సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. అలాగే ఒక్కొక్కరికి మంగళహారతి సెట్టు, ఆచమనీయం పాత్ర వారందరికీ కూడా షష్ఠి పూర్తి దంపతులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా యజ్ఞం మీద కూర్చుండే షష్ఠి పూర్తి దంపతులకు వారికి మంగళహారతి సెట్టు, పూజా ద్రవ్యాలు, నెయ్యి ఇవన్నిటితో పాటు కలశం చెంబులు ఇవన్నీ. అలాగే ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఇందులో వారికి సహస్ర మంగళ స్నానం చేయడానికి కొరకు శతచిత్ర దర్శనం చేయించడం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులు అలాగే సత్ర కమిటీ వారితోని వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ హోమగుండం మీద యజ్ఞం మీద కూర్చున్నప్పుడు బ్రాహ్మణులకు, షష్ఠి పూర్తి దంపతులకు కూడా వారికి కూడా ఈ ఆసనాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారికి కండువలు, ఓం నమః శివాయ కండువలు కూడా అతిథులకు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక ఆధ్యాయంగా పెళ్లి కొడుకు షష్ఠి పూర్తి వేడుకల్లో భాగంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తయారు చేసేటప్పుడు వారికి పెళ్లి కిరీటధారణ, పట్టుదోతి, పట్టు చీర, ఒక బంగారు ప్రతిమ, మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమను కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు మెహందీ బ్యాడ్జీలు వాలంటీర్లకు నూట రెండు మంది మహిళా సోదరిమణులు, నూట రెండు మంది పురుషులు, వీళ్ళకు కూడా వాలంటీర్లకు కూడా ఒక బ్యాడ్జీలు, ఐడెంటిటీ కార్డ్స్. అలాగే ఈ మూడు వందల కలశాలు దాదాపు ఉన్నాయి. వాటి మీద కనుమలు పెట్టి మొత్తం ఇటు నూట ఎనిమిది అటు నూట ఎనిమిది ఇరవై బై నలభై స్టేజీ మీద నడిమిలో శివపార్వతుల విగ్రహం వచ్చి వాటికి ఆ కలశాలు స్టెప్ వైజ్ పెట్టడానికి కొరకు ఏర్పాట్లు చేస్తున్నాం మొత్తం. అలాగే దీక్షా వస్త్రాలు, అలాగే మహిళా సో సోదరిమణులకు, మాతృమూర్తులకు, షష్ఠిపూర్తి దంపతులకు వారికి దీక్షా వస్త్రాలు, చీరలు, దోతులు, అలాగే ఈ వాలంటీర్లకు కేరళ డ్రెస్ కోడ్లో ఒక కేరళ సారీలు విత్ బ్లౌజ్ పీస్తో సహా కలిపి నూట రెండు మందికి వారికి, అలాగే ఇన్ని సంవత్సరాలు సేవలు అందిస్తున్న మన స్టాఫులకు కూడా వాళ్ళకు సారీస్ ఒక్కొక్కరికి సారీసు, అలాగే వాళ్ళకు ముప్పై మంది స్టాఫ్కు వీళ్ళకు కూడా పాయింట్ షర్టు, వీళ్ళ మహిళా సోదరి మళ్ళకేమో చీరలు, ఇవి కూడా మనం వారికి ఇస్తున్నాం. అలాగే పట్టు ధోతి, ఇట్లా పట్టుదోతి పట్టు చీర కూడా వాళ్ళకు కూడా బ్రాహ్మలకు కూడా బ్రాహ్మలకు మంచి పట్టు పట్టు కాదు అంచుకట్టు లాగా ఒక దోతులు, అలాగే రామరాజు కాటన్ వారి ఇలాగే ఒక పట్టు దోతులు కూడా షష్ఠి పూర్తి దంపతులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి పట్టు పీతాంబరాలు కూడా సమర్పించడం మహాకుంభాభిషేకం సందర్భంగా జరుగుతున్నది. అలాగే ఇగో ఇట్లా.